నేను రాజకీయం అంటే ఏవో వెల్ఫేర్ స్కీమ్స్ డెవలప్మెంటో కాదు రాజకీయం అంటే కాన మొట్టమొదటి వచ్చేది లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో పెట్టడం ప్రజలకు రక్షణ ఇవ్వడం వీటిలో ఈ కూటమి ప్రభుత్వం కంప్లీట్గా ఫెయిల్ అయిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఎప్పుడైనా ఎవరైనా ఈ రాష్ట్రంలో పోయి ఏదన్నా సంక్షేమ పథకాలు ఇచ్చిన హామీలో నెరవేర్చినారా లేదా అంటే డైవర్షన్ కోసం రోజుకొక టాపిక్ దాంట్లో తిరుమల వెంకటేశ్వర స్వామిని కూడా వాడుకున్నారు కల్తీ లడ్డు అన్నారు ఒకరోజు లిక్కర్ స్కామ్ అన్నారు ఒకరోజు ఆడదామాంధ్ర అన్నారు ఒకరోజు మైనింగ్ స్కామ్ అన్నారు ఏ ఒక్కదానికి కూడా ఎవిడెన్సులు ఉండవు రెండు వేల పదిహేడులోనో పద్దెనిమిదిలోనో ఎప్పుడో ఎక్కడో ఏదో ఒక చిన్న గ్రామంలో గొడవ జరిగితే ఆ కంప్లైంట్ని కూడా తీసుకొని వచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కేసులు కట్టే పరిస్థితి ఒక సామాన్యమైన సోషల్ మీడియా కార్యకర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక లైక్ కొట్టినాడని చెప్పి దానిపైన కేసులు కట్టే పరిస్థితి ఈ రోజు మొత్తం రాష్ట్రంలో ఉండే వైసీపీ వాళ్ళు నిజం చెప్తాను రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన రోజున రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఢీలా పడిపోయినారు ఏంద్ర ఇట్లా ఓడిపోయినాం ఏందిరా మన పరిస్థితి రాజకీయాల్లో ఉందామా సాలించుకుందామా అని ఒక ఢీలా పడే పరిస్థితిలో ఉన్నారు కానీ ఇప్పటికి సంవత్సరం కాలే తెలుగుదేశం వాళ్ళు పెట్టిన ఇబ్బందికి కూటమి ప్రభుత్వం వాళ్ళు పెట్టిన ఇబ్బందులకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంత చైతన్యం వచ్చిందిరా అంటే ప్రాణంలో ఒంట్లో ప్రాణం ఉంటే చాలరా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకొని అవతలని మనల్ని ఇబ్బంది పెట్టినోడిని తొక్కినాకనే అంత యూనిటీని తీసుకొచ్చింది కూడా ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళే నేను ఊరికైనా చెప్పడం లేదన్నా ఏ గ్రామానికి అన్నబో నిరుత్సాహంతో ఢీలా పడిపోయిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈరోజు లేపి మళ్ళా ఉత్తేజపరిచినేది ఈ కూటమి వాళ్ళే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఎన్ని కేసులు పెట్టుకున్నా ఎన్ని అరెస్టులు చేసినా కూడా ఈరోజు వైసీపీ వాళ్ళు అయితే కానీ డిసైడ్ అయి ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడాలా రాష్ట్రంలో మళ్ళా ఒకసారి మంచి పరిపాలన తీసుకొని రావాలని చెప్పి అనుకుంటున్నారు కాబట్టి ఈరోజు మేము కూడా ఆ కుటుంబంలో ధైర్యాన్ని నింపాలనే ఉద్దేశంతో పిడర నియోజకవర్గానికి పోవడం జరిగింది వాళ్ళతో మాట్లా